సామెతలు పదిహేడవ అధ్యాయము రుచి అయిన భోజన పదార్థములున్నను కలహముతో కూడియుండిన ఇంట నుండుట కంటే నెమ్మది కలిగి ఉండి వట్టి రొట్టె మొక్క తినుట మేలు బుద్ధిగల దాసుడు సిగ్గు తెచ్చు కుమారుని మీద ఏలుబడి చేయును అన్నదమ్ములతో పాటు వాడు పిత్రార్జితము పంచుకొను వెండికి మోస తగినది బంగారునకు కొలిమి తగినది హృదయ పరిశోధకుడు యహోవాయే చెడు నడవడి గలవాడు దోషపు మాటలు వినును నాలుక హానికరమైన మాటలు పలుకుచుండగా అబద్ధికుడు చెవియొగ్గును బీదలను వెక్కిరించువాడు వారి సృష్టికర్తను నిందించువాడు ఆపదను చూచి సంతోషించువాడు నిర్దోషిగా ఎంచబడడు కుమారుల కుమారులు వృద్ధులకు కిరీటము తండ్రులే కుమారులకు అలంకారం అహంకారముగా మాటలాడుట బుద్ధి వానికి తగదు అబద్ధమాడుట అధిపతికి బొత్తిగా తగదు లంచము దృష్టికి మాణిక్యము వలె నుండును అట్టివాడు ఏమి చేసినను దానిలో యుక్తిగా ప్రవర్తించును ప్రేమను వృద్ధి చేయగోరువాడు తప్పిదములు దాచిపెట్టును జరిగిన సంగతి మాటి మాటికి ఎత్తువాడు మిత్రభేదము చేయును బుద్ధిహీనునికి నూరు దెబ్బలు నాటునంతకంటే బుద్ధిమంతునికి ఒక గద్దెంపు మాట లోతుగా నాటును తిరుగుబాటు చేయువాడు కీడు చేయుటకే కోరును అటివాని వెంట క్రూరదూత పంపబడును పిల్లలను పోగొట్టుకునిన ఎలుకు బని ఎదుర్కొనవచ్చును గాని మూర్ఖపు పనులు చేయుచున్న మూర్ఖుని ఎదుర్కొనరాదు మేలుకు ప్రతిగా కీడు చేయువాని ఇంట నుండి కీడు తొలగిపోదు కలహారంభము నీటి గట్టున పుట్టు ఊట వివాదము అధికము కాక మునిపే దాన్ని విడిచిపెట్టుము క్లిష్టులు నిర్దోషులని తీర్పు తీర్చువాడు నీతిమంతులు దోషులని తీర్పు తీర్చువాడు వీరిద్దరును యహోవాకు హేయులు బుద్ధిహీనుని చేతిలో జ్ఞానము సంపాదించుట సొమ్ముండనేలా వానికి బుద్ధి లేదు కదా నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా నుండును తన పొరుగువానికి జామీను ఉండి పూటపడువాడు తెలివి మాలినవాడు కలహప్రియుడు దుర్మార్గ ప్రియుడు తన వాకిన్లు ఎత్తు చేయువాడు నాశనమును వెదుకువాడు కుటిలవర్తనుడు మేలు పొందడు మూర్ఖముగా మాటలాడువాడు కీడులో పడును బుద్ధిహీనుని కనినవానికి వ్యసనము కలుగును తెలివి లేని వాని తండ్రికి సంతోషము లేదు సంతోషము గల మనస్సు ఆరోగ్య కారణము నలిగిన మనస్సు ఎముకలను ఎండిపోజేయును న్యాయ విధులను చెరుపుటకై దుష్టుడు ఒడిలో నుండి లంచము పుచ్చుకొను జ్ఞానము వివేకము గల వాణి ఎదుటనే ఉన్నది బుద్ధిహీనుని కన్నులు బూదిగంథములలో ఉండును బుద్ధిహీనుడగు కుమారుడు తన తండ్రికి దుఃఖము తెచ్చును తన్ను దానికి అట్టివాడు బాధ కలుగచేయును చేయును నీతి దండించుట న్యాయము కాదు అది వారి యథార్థతను బట్టి మంచివారిని హతము చేయుటే మితముగా మాట్లాడువాడు తెలివి గలవాడు శాంత గుణము గలవాడు వివేకము గలవాడు ఒకడు మూడుడైనను మౌనముగా నుండిన ఎడల జ్ఞాని అని ఎంచబడును అట్టివాడు పెదవులు మోసుకొనగా వాడు వివేకి అని ఎంచబడును